అందరు నమస్కారం అండి. ఇది చలికాలం, చలి బాగా ఎక్కువగా ఉంది. ఈ చలి కూడా రోజు రోజుకి మితిమీరిపోతుంది. ఈ చలి కూడా రోజు రోజుకి ముదిరిపోతుంది. ఎలాగన్నా ఈ చలిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఒక వ్యక్తికి ఒక ఐడియా వచ్చింది. అరే, ఇది చలికాలం కదా, ఈ చలికాలంలో చలి ఎక్కువగా పుడుతుంది, ఈ చలి కూడా రోజు రోజుకి మితిమీరిపోతుంది. ఎలాగన్నా ఈ చలిని మనం కంట్రోల్ చేయగలిగితే జనాలు కూడా ఈ చలి బారిన పడకుండా బతుకుతారు అనే ఉద్దేశంతో ఆ వ్యక్తి ఒక చోటు దగ్గర చలిమంట వేయడం జరిగింది. ఎవరైతే అక్కడ చలిమంట వేశాడో అతను ఉద్దేశం మంచిదే, అతను ఉద్దేశం మంచిదే. చలికాలం చలి పుడుతుంది, ఈ చలి బీభత్సంగా ఉంది, ఈ చలి జన జనాలు చంపేస్తుంది, ఈ జనాలు చావకూడదంటే మనం చలిమంట వేస్తే చలి కాచుకుంటారు, జనాలు బతుకుతారు అని ఉద్దేశంతో అతను అక్కడ చలిమంట వేయడం జరిగింది. దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ ఎవరైతే ఈ చలిమంట వేశారో ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి మీద దేశంతోనో లేకుంటే కోపంతోనో లేకుంటే అసహ్యంతోనో తెలియదు, కానీ కొంతమంది మాత్రం ఆ చలిమంట ఇష్యూని జనాల్లోకి బాగా ప్రచారం చేశారు. ఇదిగో పలానా వ్యక్తి పలానా చోటు దగ్గర చలిమంట వేశాడు, అతనికి ఏమి రైట్స్ ఉన్నాయి ఆ చోటు దగ్గర అతను చలిమంట వేయడానికి అని జనాల దగ్గరికి కొంతమంది వ్యక్తులు ఈ ఇష్యూని బాగా తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళడంతో జనాల్లో నుంచి ఒక ముగ్గురు వ్యక్తులు బయటకు వచ్చి ఒక వ్యక్తి ఏమో ఆ చలిమంట మీద కిరోసిన్ పోయడం జరిగింది. కిరోసిన్ పోస్తే ఏం జరగద్ది? మంట ఎక్కువగా మండుతుంది కదా. కిరోసిన్ పోసింది, ఆ మంట కాస్త ఎక్కువైపోయింది. మరో వ్యక్తి వచ్చి ఆ చలిమంట మీద డీజిల్ పోసింది. డీజిల్ పోసినా కూడా సేమ్ అదే జరుగుద్ది, మంట ఎక్కువైపోద్ది. ఆ మంట చలిమంట ఎక్కువైపోయింది. ఆల్రెడీ కిరోసిన్ పోసారు, తర్వాత డీజిల్ పోసారు. ఈ రెండు పోయడంతో ఆ చలి ఆ చలిమంట రెండు మూడు రోజుల పాటు బాగా ఎలిగింది, బాగా మండింది. కొంతమంది ఆ చలిమంట మీద చలిమంట దగ్గర చలి కాచుకొని డబ్బులు సంపాదించుకున్నారు. ఓకే, ఆ చలిమంట కూడా రెండు మూడు రోజులు అయ్యింది, రెండు మూడు రోజులు అయ్యింది. ఆ చలిమంట కూడా ఆరిపోవటం మొదలెట్టింది. ఆల్మోస్ట్ ఆరిపోయేదాకా వచ్చింది. ఎక్కడో చిన్నపాటి రవ్వ, చిన్న రవ్వ ఒకటి అక్కడ మిగిలిపోయింది. అది కూడా సాయంత్రానికి అయితే ఆ చిన్న రవ్వ కూడా ఆరిపోయి ఉండేది. అప్పుడే ఒక వ్యక్తి వచ్చాడండి. ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వస్తూ వస్తూ వెంట ఒక ట్యాంకు పెట్రోల్ తీసుకొచ్చాడు. ఆ పెట్రోల్ తీసుకొచ్చి ఆ చలిమంట మీద, ఆ ఆరిపోతున్న చలిమంట మీద ఆ పెట్రోల్ ట్యాంక్ తీసుకొచ్చి దబేమని ఆ చలిమంట మీద వేశాడు. వేయడంతో ఆ చలిమంట ఒక్కసారిగా పేలిపోయింది. ఏమే ఆ చలిమంట పేలిపోయింది. కొద్దిగా కిరోసిన్ పోసినా పెద్దగా మంట రాలేదు కానీ, లేదా కొద్దిగా డీజిల్ పోసినా పెద్దగా మంట రాదు కానీ, ఒక ట్యాంకు పెట్రోల్ తీసుకొచ్చి ఆ చలిమంట మీద పోస్తే అది ఏ విధంగా పేలుతుంది అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఈ కథలో కిరోసిన్ పోసింది ఎవరు, డీజిల్ పోసింది ఎవరు, పెట్రోల్ పోసింది ఎవరు, చలిమంట వేసింది ఎవరు? చలిమంట వేసిన వ్యక్తి శివాజీ గారు. ఏమే ఆయన మంచి ఉద్దేశంతోనే, ఆడబిడ్డలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే అతను ఒక మంచి సలహా సలహా ఇవ్వడం జరిగింది. దాంట్లో రెండు బూతులు ఉన్నాయని చెప్పేసి చాలామంది అన్న అంటున్నారు అన్నారు. సో ఆ బూతులకు సంబంధించి కూడా అతను క్షమాపణ అడగడం జరిగింది క్షమాపణ అడగడం జరిగింది. సరే, క్షమాపణ అడిగిన తర్వాత కొంతమంది ఉంటారు కదా వాళ్ళు ఉనికిని కాపాడుకోవడానికి. అప్పుడు ఎవరైతే ఈ ఈ ఏది కిరోసిన్ తీసుకొచ్చారో ఆ కిరోసిన్ తీసుకొచ్చిన వ్యక్తి అనసూయ. అనసూయ వచ్చి కిరోసిన్ పోసింది. అరే మా చోటు దగ్గర నువ్వు చ చలిమంటేస్తావా, నీకేం హక్కు ఉందని మాకు మా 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 చోటు దగ్గర నువ్వు చలిమంటేస్తావు అని ఆవిడ కొద్దిగా కిరోసిన్ పోయడం జరిగింది అనసూయ గారు. తర్వాత డీజిల్ పట్టుకొచ్చింది. ఆవిడ పేరు ఏదో చిమ్మయ్య చెమ్మయ్య ఏదో ఉంది, ఆవిడ పేరు కూడా నాకు గుర్తు ఉండదు అనుకో. ఆవిడ చేసుకొచ్చి డీజిల్ పోసేయడం జరిగింది. ఓకే, ఈ పెట్రోల్ పోసిన వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? ఈ పెట్రోల్ పోసిన వ్యక్తి ఎవరో కాదు, మన నాగబాబు గారు. మన నాగబాబు గారు ఒక పెట్రోల్ ట్యాంక్ తీసుకొచ్చి పోయడం జరిగింది. అక్కడ దాంట్లో పోసి దాన్ని బాగా బ్లాస్ట్ చేసి చేసేసాడు. ఈ దుష్ప్రచారం చేసింది ఎవరంటే మీడియా. ఈ మీడియా వచ్చి వాళ్ళు ఉనికి కోసం, డబ్బుల కోసం, టీఆర్పీ కోసము బాగా దాన్ని దుష్ప్రచారం చేశారు, దాన్ని హైలైట్ చేశారు. ఆ నాగబాబు గారు పెట్రోల్ పోసిన తర్వాత బా పెట్రోల్ ట్యాంక్ పోసిన తర్వాత అది ఇంకా బాగా మంట ఎక్కువై బీభత్సం అయిపోయింది. ఇప్పటికీ ఆ మంట చల్లారల. ఇక్కడ నేను అడిగేది, నేను నా ఉద్దేశం ఏంటంటే, ఆరిపో అంటే చలిమంట వేశాడు, వాళ్ళు కిరోసిన్ పోసారు లేదా పెట్రోల్ పోసారు, ఓకే. ఆరిపోతున్న చలిమంట మీద, అంటే ఆల్మోస్ట్ ఆరిపోతుంది, దాని మీద పెట్రోల్ పోయాల్సిన అవసరం ఏమొచ్చింది నాగబాబు గారికి? నాగబాబు గారు వచ్చి ఆ చలిమంటని ఆర్పాలి కదా. ఒక పెద్ద మనిషి తీరుగా, ఒక పెద్ద మనిషిగా ఆ చలిమంటని, మండుతున్న చలిమంటని ఆర్పాలి. ఆర్పకపోగా దాని మీద పెట్రోల్ పోశాడు. మన నాగబాబు గారు పెద్దరికం అలా ఉంటదన్నమాట. ఇది ఒకటే కాదు, నాగబాబు గారు అయిపోయిన దాన్ని, అంటే అతనికి సంబంధం లేని విషయం విషయాన్ని అతను దాంట్లో దూరాల్సిన అవసరం ఉండదు, దాని గురించి స్పంద స్పందించాల్సిన అవసరం ఉండదు. దాని గురించి మాట్లాడకపోయినా నాగబాబు గారిని ఎవరు ప్రశ్నించరు, ఎవరు క్వశ్చన్ చేయరు. అలాంటప్పుడు బయటకు వచ్చి నాగబాబు గారు మాట్లాడుతుంటాడు సంబంధం లేకుండా. చాలా జరిగాయి, ఇలా చాలా జరిగాయి. నాగబాబు గారికి సంబంధం లేని విషయాల్లో వచ్చి అనవసరంగా ఆ మాట్లాడి చిరంజీవి గారి అంటే మెగా కుటుంబానికి అలాగే జనసేన పార్టీకి దెబ్బతీసే విధంగా ఉంటుంది ఆయన మాట తీరు. జనసేన పార్టీకి కానీ లేదా మెగా కుటుంబానికి కానీ ఎంత లాభం వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నాగబాబు గారు మాట వల్ల మాత్రం జనసేన పార్టీకి మెగా కుటుంబానికి నష్టం చేకూరుస్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. నష్టం అనేది చాలా చేకూరుస్తుంది. గతంలో నాగబాబు గారు మాట్లాడినప్పుడు జనసేన పార్టీకి చాలా ఎఫెక్ట్ పడింది. మన ఈ మధ్య ఒక మాట కూడా మాట్లాడాడు, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ అప్పుడు మాట్లాడినప్పుడు కూడా జనసేన పార్టీ మీద ఎఫెక్ట్ పడింది. ఇప్పుడు మెగా కుటుంబం మీద కూడా ఎఫెక్ట్ పడింది. నాగబాబు గారు మాట్లాడిన తర్వాత చాలామంది బయటకు వచ్చి మెగా కుటుంబంలో ఆడపిల్లల్ని అనవసరంగా రోడ్డు మీదకి లాగుతున్నారండి, అనవసరంగా రోడ్డు మీదకి లాగుతున్నారు. అది చూసిన తర్వాత నాకు దీని మీద మాట్లాడాలనిపించింది. అంతకుముందు దీని మీద మాట్లాడాలి అనే ఉద్దేశం నాకు లేదు, అసలుకి అసలు లేదు. దీని మీద ఏం మాట్లాడతావులే, చాలా చిల్లి మ్యాటరు, చాలా చిన్న మ్యాటరు, దీని మీద మనం ఏం మాట్లాడతాంలే అనుకుని నేను మాట్లాడాల. కానీ నాగబాబు గారు ఇంత చిన్న విషయాన్ని దీ ఆయన మాట్లాడి అనవసరంగా నిహారిక గారిని, అలాగే చిరంజీవి గారి పిల్లల్ని, వాళ్ళ ఆడపిల్లల్ని, వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి ఈ రోజున ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళని ట్రోల్ చేయడానికి కారణం కేవలం నాగబాబు గారే. ఏమండి, నాగబాబు గారు పెద్దరికం ఎంత, అతను ఒక ప్రజాప్రతినిధి, అతను ఒక ఎమ్మెల్సీ, అతను ఒక కుటుంబానికి, ఒక కుటుంబంలో ఒక పెద్ద కుటుంబంలో ఒక పెద్ద వ్యక్తి. ఇలాంటి చిల్లి విషయం మీద, చిన్న విషయం మీద ఆయన మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు మాట్లాడటం వల్ల నాగబాబు గారికే నష్టం జరిగింది, మెగా కుటుంబానికే నష్టం జరిగింది, జనసేన పార్టీకే నష్టం జరుగుతుంది. ఈ రోజున నాగబాబు గారు మాట్లాడిన మాటల్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు, అందరూ వ్యతిరేకిస్తున్నారు. శివాజీ గారికి ninety three percent ninety three percent జనాలు యాక్సెప్ట్ చేశారు, శివాజీ గారు మాట్లాడింది కరెక్టు అని. నాగబాబు గారు మాట్లాడింది తప్పు అని మాట్లాడుతున్నారు. దానికి తోడుగా నాగబాబు గారు మాట్లాడింది, అలాగే నిహారిక ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని జోడించి రెండు జోడిచ్చి సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తున్నారు, బాగా ట్రోల్ చేస్తున్నారు. అది చూసిన తర్వాత నాకు నిజంగా బాధ అనిపించింది, నిజంగా బాధ అనిపించింది. అరే అనవసరంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని ఎందుకు లాగుతున్నారు?
నాగబాబు గారు దీని మీద మాట్లాడకపోయి ఉంటే మంచిదే కదా, మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది, అంత అవసరం లేదు కదా, మాట్లాడకపోవటమే మంచిది కదా అనిపించింది నాకు నిజంగా. తర్వాత చిరంజీవి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మందలించారు అని కూడా కొంత సమాచారం నడుస్తుంది. బట్ కరెక్ట్గా నాకు కూడా తెలియదు, జస్ట్ ఇది పుకారు మాత్రమే. చిరంజీవి గారు నాగబాబు గారిని మందలించారంట. పవన్ కళ్యాణ్ గారు కూడా నాగబాబు గారిని ఎందుకు నాగబాబు అనవసరంగా దాని మీద మాట్లాడావు, మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, ఎందుకు మాట్లాడావు, లైట్ తీసుకోవాల్సింది కదా అని చిన్నపాటి మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు కూడా అనే సమాచారం బయట తిరుగుతుంది. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, అది నిజం అబద్ధం అనేది మీరే అర్థం చేసుకోండి. బట్ నేనైతే చెప్పదలుచుకోలేదు. ఏదేమైనా కానీ నాగబాబు గారు కొన్ని కొన్ని విషయాల్లో దూరకపోవటమే మంచిదండి. నాగబాబు గారు పెద్దరికానికి, ఆయనకున్న టక్చర్కి, ఆయనకున్న పలుకుబడికి, ఆయనకున్న పదవికి, ఆయనకున్న రాజకీయ నేపథ్యం కానీ లేకుంటే ఫ్యామిలీ పరంగా కానీ అతను కొన్ని కొన్ని విషయాల మీద మాట్లాడకపోవడమే చాలా మంచిది. ముఖ్యంగా జనసేన పార్టీకి చాలా మంచిది, జనసేన పార్టీ చాలా మంచిది. మరి నాగబాబు గారు అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడతాడా, లేకుంటే ఎప్పుడు మాట్లాడతాడో, దేని గురించి మాట్లాడాడో ఎవరికి అర్థం కాదనుకో, అది వేరే విషయం. ఏదేమైనా కానీ నాగబాబు గారు మాత్రం కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మాట్లాడుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం మాత్రమే. నాగబాబు గారిని వ్యతిరేకించాలనో, లేకపో నాగ లేకుంటే నాగబాబు గారిని లేకుంటే ఇంకోటి చేయాలనో, లేకపోతే నాగబాబు గారిని నాకేదో కోపమనో నాకు ఏం ఉండవు. నేను ఎవరనేది మీకు బాగా తెలుసు, నా సపోర్ట్ ఎవరనేది మీకు బాగా తెలుసు. అలాంటప్పుడు నాగబాబు గారిని నేను ప్రశ్నించను, నాగబాబు గారిని వ్యతిరేకించను, జరిగింది చెప్తున్నా. ఈ విషయంలో కొన్ని కొన్ని విషయాల్లో నాగబాబు గారు మాట్లాడకపోవడం చాలా మంచిదని నా అభిప్రాయం. జై హింద్.